ఇట్లా త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అన్ని కూడా చూడు. ఐబ్రో పెన్సిల్స్ ఉన్నాయి, వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇది ఒక ప్యాకెట్ వన్ రూపీ, మీరు షీట్ షీట్ మొత్తం తీసుకోవాలి. పిల్లలకి ఇట్లా అన్నమాట. మీకు ప్యాకెట్ వచ్చేసరికి జస్ట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. మనకి క్వాలిటీ పరంగా చూడొచ్చు. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అండి, ప్లెయిన్ హెయిర్ బ్యాండ్స్ మీకు ఈచ్ వన్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫింగర్ రింగ్స్ అండి ఫైవ్ రూపీస్, నార్మల్గా అయితే టూ రూపీస్ నుంచి ఉంటాయి. ఇదైతే మీకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయండి. ఇందులో chain ten rupees fifteen rupees వరకు కూడా లాంగ్ అండ్ షార్ట్ అయితే అవైలబుల్ ఉంటాయి. రూపాయి జత నుంచి జత ఐదు రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. bangles లో ఫస్ట్ ఆఫర్స్ లో ఉన్న దగ్గర నుంచి చూద్దాము. ఈ ఓన్లీ ఫర్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు మెటల్ ఇట్లా సెట్స్ కావాలంటే సెట్స్ లో కూడా వస్తుంది. మూడు సైజులు ఆరు డజను ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు, పన్నెండు, పదిహేను రూపాయల వరకు కూడా ఉన్నాయి. ఎంతన్నా కూడా పోదు, చక్కగా ఎనామిల్ వర్క్ లాగా చాలా బాగుంటుంది ఈ వర్క్. ఇదైతే బాక్స్ మీకు three hundred. Four bangle sixteen rupees నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ Gayatri fancy store and high nine bangles store దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఎప్పుడు కూడా మీకు ఇక్కడ ఏంటంటే సపరేట్ సపరేట్గా వీడియోస్ అయితే షేర్ చేస్తాను, అంటే రెండు పక్క పక్కనే ఉంటాయి. కానీ చాలామంది అంటే ఏమవుతుందంటే bangles కావాల్సిన వాళ్ళకి ఫ్యాన్సీ స్టోర్ సపరేట్గా అక్కడ ఇక్కడ దూరం అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి నేను ఈరోజు వీడియోలో క్లియర్గా అసలు ఎలా ఉంటాయి ఇక్కడ పక్క పక్కనే అని చెప్తున్నాను. సో కలెక్షన్ ఎలా ఉంటాయి, షాప్స్ ఎలా ఉంటుంది, అందుకని రెండు కంబైన్గా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో మీకు కంబైన్గా నేను షేర్ చేసిన వీడియో మాత్రం just five thousand rupees bill చేస్తే చాలండి. ఎందుకంటే కొంచెం ఇది మీకు సమ్మర్ స్పెషల్ ఆఫర్ సీజన్ అని చెప్పొచ్చు. ఫ్యాన్సీ స్టోర్ ఐదర్ మనకి బ్యాంగిల్ స్టోర్ ఈ రెండు కలిపి just five thousand rupees bill చేస్తే చాలు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి షాప్కి విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మనకి బేగం బజార్లో ఉంటుందండి, గోల్ మసీద్ అంటారు. సో గోల్ మసీద్ మీకు ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి షాప్ లొకేట్ అయి ఉంటుంది. లేదు అనుకుంటే ఉస్మానియా మీరు హాస్పిటల్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా కూడా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. సో ఇక్కడ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో స్టాక్ అంతా కూడా బల్క్ ఆఫ్లో ఉంటుందండి వీళ్ళ దగ్గర. పర్ఫ్యూమ్స్ కానీ వెరైటీస్ గర్ల్స్కి జెంట్స్కి ఇద్దరికి ఉంటాయి పర్ఫ్యూమ్స్ అండి. ఇవన్నీ లిప్ బామ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ సేఫ్టీ పిన్స్ అండి. బాక్స్ బాక్స్ మొత్తం only for two hundred rupees. So పారానీస్ ఉంటాయి, నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉంటాయి. ఈ విధంగా ఇదిగోండి నెయిల్ పాలిష్ రిమూవర్స్ చాలా ఉంటాయి. Next Fair and Lovely face washes, gents set wets ఉంటాయి. నెక్స్ట్ ఫేర్ అండ్ లవ్లీస్ ఉంటాయి, పౌడర్స్ ఉంటాయి, స్పింజో, బీబీ క్రీము, పాండ్స్, మనకి కోల్డ్ క్రీమ్స్ ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయండి. రోజ్ వాటరు, ముల్తానీ మట్టి అన్ని రకాలు ఉంటాయి. ఇట్లా త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అన్నీ కూడా చూడొచ్చు ఈ విధంగా. చిన్నపిల్లల నుంచి లిప్స్టిక్స్ ఉంటాయి, ఇవి కూడా చూడండి. పర్ఫ్యూమ్స్ ఇందాక చెప్పారు కదా, డజీరో, మెలోడీ అండ్ మనకి పార్క్ అవెన్యూ, ఇట్లా ఆల్ పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయి. ఐబ్రో పెన్సిల్స్ ఉన్నాయి. ఇది మీకు ఈచ్ వన్ వచ్చేసరికి టూ రూపీ త్రీ రూపీస్ అట్లా అయితే పడుతుంది. బాక్స్ మొత్తం only for eighty four rupees అండి. స్పింజ్ బీబీ పౌడర్స్ ఉంటాయి, చిన్న ప్యాక్ పెద్ద ప్యాక్ క్వాంటిటీ కూడా ఉంటుంది. డాజ్లర్ నెయిల్ పాలిషెస్, అండ్ ఇవి కూడా చూడొచ్చు. ఇందాక మీకు చెప్పాను కదా మీకు నెయిల్ పాలిష్ రిమూవర్స్ అని, ఇది ఇంకొక బ్రాండ్. డాజ్లర్స్ నెయిల్ పాలిష్లు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇందులో మీకు టెన్ పీసెస్ క్వాంటిటీ ఉంటుంది, ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ ఉంటుంది. ఇట్లా జ్యూస్ బ్రాండ్ అండి, ఇది కూడా one of the top most branded. ఇదిగోండి జ్యూస్ బ్రాండ్. సో చాలా మంది కస్టమర్స్ కూడా డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేస్తున్నారు. ఇవన్నీ స్టిక్కర్స్ అండి. మీకు స్టిక్కర్స్లో వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇది ఒక ప్యాకెట్ వన్ రూపీ, మీరు షీట్ షీట్ మొత్తం తీసుకోవాలి. ప్యాకెట్ వన్ రూపీ నుంచి ప్యాకెట్ ఫైవ్ రూపీస్ వరకు ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. డబ్బా స్టిక్కర్స్ ఉంటాయి కదా, మొత్తం థర్టీ రూపీస్ అండి, ఓన్లీ థర్టీ రూపీస్. అంటే ఇందులో మీకు సైజెస్ ఉంటాయి, మెరూన్, బ్లాక్, రెడ్, అన్ని సైజెస్ ఉంటాయి. అండ్ మనకి ఇంకోటి ఏంటంటే కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి. ఎంత క్వాంటిటీ ఉందో చూడండి. ఇవన్నీ కూడా అవే. ఇవన్నీ అయితే డబ్బాలో స్టిక్కర్స్ అనమాట, ప్యాకెట్స్. ఇక్కడ ఇక్కడ కూడా చూడండి స్టిక్కర్స్లో ఆల్ వెరైటీస్ ఉంటాయి. పౌడర్ పఫ్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇండికా హెయిర్ కలర్ ఉంటుంది. ఆహా, టోటల్ ఆల్ సెట్ కలర్సా ఇక్కడ ఉన్నాయి చూడు.
All mix colour box free వస్తుంది. దాజర్
బాక్స్ ఫ్రీ వచ్చేస్తుంది. ఓకే చూడండి అన్ని కలర్స్.
షర్ట్ టు షర్ట్ కొనాలంటే
ఇట్లా సెట్ టు సెట్ కొనాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. చక్కగా బాక్స్ కూడా బాగుంది, ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఈ బాక్స్ ఇట్లా తీసుకోవాలి.
సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ బాక్స్ తీసుకోవచ్చు.
ఈచ్ వన్ థర్టీ రూపీస్ పడుతుందండి మీకు. డాజ్లరు ఫిఫ్టీ రూపీస్కి ఎంఆర్పి ప్రైస్ అయితే ఉంటుంది, ఆ ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనకి టిక్ టిక్స్ అంటే పప్పి పిన్స్ అంటాం కదా పిల్లలకి ఇట్లా అన్నమాట. మీకు ప్యాకెట్ వచ్చేసరికి జస్ట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ పడుతుందండి. నలభై ఎనిమిది రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు ఇట్లా కార్టూన్స్ ఆల్ వెరైటీస్ ఉంటాయి ఇవన్నీ కూడా మీకు పప్పి పిన్స్లో. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చెప్పాలి అంటే ఒక పెద్ద సెక్షనే ఉంటుంది ఫ్లక్కర్స్లో. ఇందులో మీకు త్రీ రూపీస్, టూ రూపీస్ అట్లా అయితే ఉంటాయి. ఇదిగో చూడండి ప్యాకెట్ మొత్తం మీకు only for thirty six rupees, twelve pieces ఉంటాయి. ఇవి అంతేనండి, ఇది కూడా థర్టీ సిక్స్, ఇది కూడా థర్టీ సిక్స్, ఇదైతే సిక్స్టీ రూపీస్. మనకి క్వాలిటీ పరంగా చూడొచ్చు. ఇంకా చిన్నది కావాలన్నా కూడా చూడండి, ఇది ఈచ్ వన్ మీకు ట్వెల్వ్ పీసెస్ వస్తే ఓన్లీ ఫర్ థర్టీ రూపీస్. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో, కలర్స్ కావాలన్నా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలి అంటే ఇదిగోండి మొత్తం టూ ట్వంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ దాకా సేల్ చేస్తున్నారు. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, ఇదిగో చూడండి ఇక్కడ. సో నెక్స్ట్ ఇంకా తక్కువలో కావాలంటే ఫిఫ్టీ పైసా నుంచి కూడా ఉన్నాయండి. చూడండి యాభై పైసలు అంతే. చూడండి ఎంత బాగున్నాయి, క్వాలిటీలో మాత్రం మీకు చాలా బెస్ట్ ఉంటుంది. ఇవన్నీ దీంట్లో డిజైన్స్ అండి. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఇదిగో మీకు కేవలం టెన్ రూపీస్ పడుతుంది, ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది, ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు ఎన్ని రకాలు ఉన్నాయి, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి ఫ్లక్కర్స్లోనే. ఇంకా మీకు ఇక్కడ బాక్సెస్లో ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇవన్నీ మీకు two rupees, three rupees varieties అండి. ఇవన్నీ చూడు చాలా ఉన్నాయి. నేను ఏంటంటే వీడియో లెంగ్త్ అయిపోతుందని చూపించలేకపోతున్నాను. అక్కడ స్టార్ట్ చేసి మీకు ఇక్కడ వరకు ఇవన్నీ టూ రూపీ త్రీ రూపీస్ ఫ్లక్కర్స్లో వెరైటీస్ అండి. మొత్తం పైన కూడా చూడొచ్చు.
అర్ధ రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్కటి మీకు టెన్ రూపీ ట్వంటీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సెక్షన్కి వెళ్దాము. ఇక్కడ కూడా మనకి పప్పి పిన్స్ ఉంటాయి. ఇందులో మీకు forty eight, fifty, sixty, hundred, one twenty, one fifty వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. పప్పి పిన్స్లో షీట్ షీట్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక హెయిర్ బ్యాండ్స్ అండి, ప్లెయిన్ హెయిర్ బ్యాండ్స్ మీకు ఈచ్ వన్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. ఇందులోనే మీకు కలర్స్ కావాలన్నా ఇదిగో కలర్స్, కొంచెం దానికంటే కొంచెం పెద్ద సైజ్ కావాలి, మీడియం సైజ్ కావాలి అంటే కూడా కలర్స్లో మీకు ఓన్లీ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అండి. Twelve pieces fifty four medium సైజ్లో అయితే ఉంటుంది. లేదు కొంచెం ఇంకా డిఫరెంట్గా కావాలి అనుకుంటే చూడండి, మీకు క్రిస్టల్స్ మొత్తం క్రిస్టల్స్లో ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్ కావాలి అన్న చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. సో నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు. జస్ట్ శాంపిల్స్కి ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. బాక్స్ మొత్తం only for two seventy rupees అండి. ఇందులో సిక్స్ పీసెస్ ఉంటాయి. ఇవన్నీ దాంట్లో డిజైన్స్, క్రిస్టల్ దాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవైతే మీ అందరికీ తెలిసిందే, కొంచెం ఏదన్నా అకేషనల్గా పార్టీ వేర్గా ఉంటుంది. బాక్స్ మొత్తం త్రీ హండ్రెడ్. ఇందులో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయండి. ఇందులో ఇవన్నీ డిజైన్స్. ఇందాక మీకు ఫ్లక్కర్స్లో నార్మల్ డిజైన్స్ చూపించాను కదా, ఇవి స్టోన్స్లో అండి. స్టోన్స్లో వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇక్కడ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్, సెవెన్, ఎయిట్, టెన్. ఇది చిన్న సైజు. కొంచెం మీడియం సైజ్ కావాలంటే ఇట్లా అన్నమాట. మీకు మీడియం సైజ్ వచ్చేసరికి టెన్ రూపీస్, ట్వెల్వ్ రూపీస్, ఇట్లా ట్వంటీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. ఇట్లా మొత్తం స్టోను చూడండి, వైట్ స్టోన్, ఇవన్నీ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. బటర్ఫ్లై క్లిప్స్ కావాలన్నా ఇదిగో చాలా ట్రెండ్లో ఉంటాయి కదా బటర్ఫ్లైస్, బటర్ఫ్లై క్లిప్స్. ఇవన్నీ ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ పప్పీ పిన్స్లో కూడా ఇవి వెరైటీస్. ఇందాక మీకు కొన్నే చూపించాను, ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మీకు only for one forty four rupees, double ఎంఆర్పికి మీరైతే సేల్ చేయొచ్చు ఇవన్నీ varieties. So next sari pins అండి. శారీ పిన్స్లో మీకు టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవైతే బాక్సెస్లో వస్తాయి, సిక్స్టీ పీస్ బాక్సెస్లో వస్తాయండి. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు. షేప్స్ కూడా మీకు ఫైవ్ రూపీస్ పీస్ పడుతుంది బాక్స్లో వచ్చేదైతే. చూడండి ఎంత బాగుంటాయో చూడండి, చాలా గట్టి క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట. Only for five rupees piece. And two rupees నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా, ఇదిగోండి ఇది two rupees piece, three rupees piece, five rupees piece. ఇదిగోండి ఇది ఫైవ్ సిక్స్ రూపీస్ పీస్. ఇదిగో చూడండి ఇవన్నీ five rupees piece only. Ten rupees, fifteen rupees ఎంఆర్పీకి అయితే సేల్ చేయొచ్చు. లేదు ఇంకా కొంచెం అకేషనల్గా కావాలంటే మ్యాట్ ఫినిషింగ్లో ఇందులో మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఈచ్ వన్ పీస్, ఇట్లా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇవన్నీ మీకు డిజైన్స్ అండి. ఇదిగోండి ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైన్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి ఇంకా కొంచెం సీజెడ్లో స్టోన్ టైప్ ఉంటుంది అనమాట. ఇది మీకు six six pieces box packing అయితే వస్తుంది. ఓన్లీ ఫర్ మీకు వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ అండి, సిక్స్ పీసెస్ వచ్చి. చాలా డిజైన్స్ ఉంటాయి వీటిల్లో కూడా. ఇదంతా కూడా ఇంకా శారీ పిన్సేనండి, మొత్తం శారీ పిన్సే. అన్నీ మనం వన్ వీడియోలో చూపిలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. సో హ్యాండ్ కర్చీఫ్స్ కూడా ఉంటాయండి. ఇందులో మీకు త్రీ రూపీస్ నుంచి హ్యాండ్ కర్చీఫ్ స్టార్ట్ అయితే five rupees, Six rupees, ten rupees. ఇట్లా జెంట్స్ కర్చీఫ్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. హ్యాండ్ కర్చీఫ్లో చూడండి ఎంత స్టాక్ ఉందో. సో నెక్స్ట్ హల్దీ సెట్స్ కూడా ఉంటాయండి. ఇదిగోండి హల్దీ సెట్స్. ఇందులో మీకు హల్దీ సెట్స్లో వచ్చేసరికి eighty rupees, ninety rupees, one twenty rupees. మీకు డిజైన్ ఇంకా హెవీగా కావాలంటే ఇంకా కలెక్షన్ కూడా ఉంది, శాంపిల్గానే చూపిస్తున్నాను. ఇవి పెద్ద హెయిర్ క్లిప్స్ అండి. ఇందులో మీకు చెప్పాలి అంటే ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ అవేనండి డిజైన్స్. అండ్ మనకి మెట్టలు అండి, ఖాళీ మెట్టలు కూడా ఉంటాయి. ఇందులో సిల్వర్ చూపించాను కదా, ఇదిగోండి గోల్డెన్లో అన్ని రకాలు ఉంటాయి. కాళ్ళ పట్టీలు ఉంటాయి, ఇదిగో బాక్స్లో వచ్చేవి ఉంటాయి కాళ్ళ పట్టీలు. ఓన్లీ సిక్స్టీ రూపీస్. ఒకటి తీసి చూపిస్తాను మీకు. ఇదిగో గోల్డెన్ కలర్లో వస్తుంది, సిక్స్టీ రూపీస్ అట్లా ఉంటాయి. సిల్వర్లో కలర్లో కావాలనుకున్నా కూడా దొరుకుతాయి మీకు. ఇక్కడ రాసి ఉంటుంది వైట్, గోల్డ్, సిల్వర్ అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫింగర్ రింగ్స్ అండి, ఫైవ్ రూపీస్. నార్మల్గా అయితే టూ రూపీస్ నుంచి ఉంటాయి, కానీ ఇప్పుడు కొంచెం మంచి క్వాలిటీ చూపిస్తున్నాను. Five rupees, six rupees, box box అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా మీకు ఇక్కడ, ఇదిగోండి ఇట్లా. ఇందులో మీకు ఒకటే బాక్స్లో ఏంటంటే సైజెస్ కూడా వచ్చేస్తాయి. ఇదిగోండి సైజెస్ ఎయిటీన్, సిక్స్టీన్, ట్వంటీ అట్లా సైజెస్ కూడా వస్తాయి. ఇంకా మంచిగా కావాలంటే మీకు ఇదిగోండి చూడండి, eight rupees, nine rupees, ten rupees వరకు లాస్ట్ అండి. ఇట్లా రోజ్ గోల్డ్, సిల్వరు, స్టోన్స్లో చూడండి ఎంత బాగున్నాయో చూడండి క్వాలిటీ పరంగా. చూసారు కదా. ఫింగర్ రింగ్స్లో టూ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు థర్టీ ఫార్టీ రూపీస్ వరకు కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. మీకు ten rupees, fifteen rupees, twenty rupees, thirty rupees last అండి వీటిల్లో అయితే. ఇట్లా మొత్తం ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ట్వెల్వ్ పీసెస్ అయితే ఉంటాయి. ఇందులో హ్యాంగింగ్ మోడల్ ఉన్నాయి, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆల్ యూనిక్ కలెక్షన్ అంతా కూడా వీటిల్లో ఉంటుందండి. So next rubber bands. Rubber bands కొంచెం ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, హండ్రెడ్ పీసెస్ వచ్చేస్తాయి. చూడండి ఇవన్నీ డిజైన్స్ మీకు రబ్బర్ బ్యాండ్స్లో. ఇట్లా కూడా కొంచెం ఫ్యాన్సీగా రబ్బర్ బ్యాండ్స్లో మీకు త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి five, seven, ten, twenty rupees వరకు ఉంటాయండి. లాస్ట్ ట్వంటీ రూపీస్ ప్రైజెస్. ఇదిగో ఇది ప్యాకెట్ మొత్తం టూ ఫిఫ్టీ రూపీస్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా రబ్బర్ బ్యాండ్స్ మీకు తక్కువ కాస్ట్ అని చెప్పాను కదా. ఇదిగో three rupees, five rupees, ten rupees ఇట్లా చాలా వెరైటీస్. అంత క్వాంటిటీ వద్దనుకుంటే చిన్న చిన్న క్వాంటిటీలో కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఇదంతా ఒక సెక్షన్లో వెరైటీస్. అండ్ నార్మల్గా ఇట్లా క్రిస్టల్ దండలు అడుగుతారు కదా, లైన్స్, ఆ దండలు అండి లైన్. అండ్ నైన్ రూపీస్ అండి ఒక లైన్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ నైన్ రూపీస్. మీరు అలా ఎన్ని లైన్స్ తీసుకుంటే అన్ని నైన్ రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయి. బ్లాక్ అయితే ఇంకా తక్కువ అండి, only for seven rupees each one line వచ్చేసరికి అంతే. సో ఇదంతా ఇంకా ఒక సెక్షన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, నేనైతే కవర్ చేయలేకపోయినాను. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయే ముందు ఇక్కడ చిన్న చిన్న నక్లీస్లు ఉన్నాయి. ఇదిగోండి మీకు హండ్రెడ్ రూపీస్, ఎయిటీ రూపీస్ అలా పడుతుంది అంతే. ఇదైతే one twenty five rupees. Chokers ఉంటాయి కదా, చౌకర్స్ ఇదైతే మీకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయండి. ఇందులో కలర్స్ ఇవన్నీ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కలర్సే మీకు చాలా ఉన్నాయి కలర్స్ అయితే ఓన్లీ దీంట్లోనే. అండ్ ఇంకా తక్కువ రేట్లో మీకు కావాలి అనుకుంటే ఓన్లీ మీకు ఫిఫ్టీన్ రూపీస్ అండి, పదిహేను రూపాయలు. పదిహేను రూపాయలకి ఏమన్నా వస్తుందా చూడండి. ఇక్కడ చక్కగా చౌకర్ వచ్చింది, ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. అండ్ బీడ్స్లో చాలా మంది తక్కువ కాస్ట్లో అడుగుతారు కదండి, ఇదిగో బీడ్స్లో అండి మీకు ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి, నూట నలభై రూపాయలు కేవలం. చక్కగా బీడ్స్ టూ లైన్ విత్ బుట్టలు కూడా వచ్చినాయి. ఇది ఇంకొక డిజైన్ చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలవి ఇట్లా దండలు ఉంటాయి కదండి, పూసల దండలు. ఇవన్నీ ఎన్ని వెరై మనకి సిక్స్ సిక్స్ పీసెస్ క్వాంటిటీ అయితే వస్తుంది. మీరు ఎన్ని కావాలంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. టెన్ రూపీస్ నుంచి మీకు స్టార్ట్ అయితే ట్వంటీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. డెబ్బై ఎనిమిది రూపాయలు, ఇది ఇంకా తక్కువనే పడుతుందండి నేను చెప్పిన దానికంటే. Only six rupees per piece పడుతుంది అంతే. ఇవన్నీ మీకు చక్కగా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. చూడండి ఇట్లా రింగ్ టైప్ వస్తుంది అనమాట. మీకు టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే సీజెడ్ వెరైటీస్ చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. పర్ పీస్ థర్టీ రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ మ్యాట్ ఫినిషింగ్లో చూడండి అసలు ఎంత బాగున్నాయో మీకైతే. ఇది ఇది only for one eighty five rupees అండి. ఇది మీకు అంతే. లక్ష్మీదేవి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి కాంబో సెట్స్, ఇందులో మీకు నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి కాంబో సెట్స్. అండ్ మనకి దువ్వెనలు అండి, combs five rupees, six rupees, seven rupees, eight, nine, ten rupees వరకు ఇందులో వెరైటీస్ ఉంటాయి. ఈ సెక్షన్లోకి కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయండి. నెయిల్ పాలిష్లు చూడొచ్చు మీకు. నెయిల్ పాలిష్లో ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా మొత్తం ఇది చూసారు కదా, ఫైవ్ రూపీస్. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ తీసుకోవచ్చు, మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్ తీసుకోవచ్చు. ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని రకాల వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. వీళ్ళ ఓన్ బ్రాండింగ్తో ఉంటుంది నెయిల్ పాలిష్ కొన్ని అయితే పూజశ్రీ అని చెప్పేసి వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అండి. అంత ఎక్కువ క్వాంటిటీ వద్దనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు మీరైతే. అండ్ ఇవన్నీ కూడా వెరైటీస్ అండి నెయిల్ పాలిష్లో చూడొచ్చు. మీకు టెన్ రూపీ, ఫిఫ్టీన్ రూపీస్ అన్ని రకాలు ఉంటాయి. ఈవెన్ థర్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడైతే ఫ్యాన్సీ కమ్మలు ఉంటాయి మీకు. ఇందులో ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఫ్యాన్సీ కమ్మల్లో ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ కమ్మలు. ఇట్లా బ్లాక్ మెటల్, గోల్డ్ చూడండి, ఇవన్నీ అవేనండి. మీకు టోటల్ ఎంత కలెక్షన్ ఉందో చూడండి ఫ్యాన్సీ కమ్మల్లో. ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే అన్ని వెరైటీస్ ఉంటాయి ఫ్యాన్సీ కమ్మల్లో. అండ్ ఇట్లా హెవీ బిగ్ సైజ్ కావాలి అంటే కూడా వీళ్ళ దగ్గర అయితే చూడొచ్చు. మీనా బుట్టలు మీకు ఓన్లీ నైంటీ రూపీస్ పడుతుంది అంతేనండి, తొంభై రూపాయలు. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి C Z one gram gold variety అండి, వన్ థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ వెరైటీస్ అవే సీజెడ్ చూస్తున్నారు కదా ఎన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయో. ఇందులో మీకు ఏంటంటే ఒక బెస్ట్ ఆప్షన్ కూడా ఉంది. ఇన్కేస్ మీరు ఐటమ్ తీసుకెళ్లారు, సేల్ అవ్వలేదు అంటే ఎక్స్చేంజ్ చేసి మీకు నచ్చిన ఐటమ్ మళ్ళీ తీసుకోవచ్చు. అండ్ ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే అలాంటి వెరైటీస్ చూడొచ్చు. ఇక్కడ మీకు సింగిల్ లైన్, టూ లైన్ ఇట్లా వస్తుంది. మీకు ఓన్లీ వచ్చేసరికి మీకు ఎయిటీ ఫోర్ రూపీస్ అండి, త్రీ లైన్ వస్తుంది. చాలా వెరైటీస్ ఉంటాయి, సిల్వర్, గోల్డ్ చూడండి, పర్ల్స్ వస్తుంది మీకు ఓన్లీ ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్లోనే అవైలబుల్ ఉన్నాయి ఇవన్నీ డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి చైన్స్ అండి, డక్ చైన్స్ ఇలా ఉంటాయి కదా, మీకు ఇందులో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సింగిల్ సింగిల్ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో ఇవన్నీ వెరైటీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి బ్రాస్లెట్స్, ప్యాకెట్ మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి eighty four, one sixty eight rupees, ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. ఈచ్ వన్ అంటే మీకు టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి బ్రాస్లెట్స్లో. నెక్స్ట్ కొంచెం రెగ్యులర్గా వేసుకునే చైన్స్ కాకుండా విత్ లాకెట్లో కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు సిక్స్ సిక్స్ పీసెస్ అయితే వస్తాయి. మీకు లాకెట్స్లో చైన్ వచ్చేసరికి ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ థర్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి మీకు. అండ్ ఇంకా తక్కువ రేట్లో కావాలంటే నార్మల్ రెగ్యులర్ చైన్స్, ఇందులో మీకు త్రీ రూపీస్ చైన్ నుంచి chain ten rupees fifteen rupees వరకు కూడా లాంగ్ అండ్ షార్ట్ అయితే అవైలబుల్ ఉంటాయి. Silver, rose gold, long, short all రకాలు ఉంటాయి. బ్లాక్ బీడ్స్ ఉంటాయి. టెన్ రూపీస్ నుంచి బ్లాక్ బీడ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఫిఫ్టీన్, ట్వంటీ, థర్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. సో నెక్స్ట్ మనకి ఈవెన్ ఇట్లా స్టడ్స్ అంటే కమ్మలు పెట్టుకుంటాం కదా కొంచెం డైలీ వేర్గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి పిల్లలకి కానీ, రూపాయి జత నుంచి జత ఐదు రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం ఇట్లా మీరు షీట్ షీట్ అయితే తీసుకోవాలండి. ఇట్లా విడిగా ఒక జత రెండు జతలు ఇవ్వరు. ఏదైనా సరే ఇక్కడ షీట్ షీటు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. జత రూపాయి నుంచి జత ఐదు రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. దీన్ని మీరు ఈజీగా జత పది రూపాయల వరకు కూడా సేల్ చేయొచ్చు. లేదు కొద్దిగా ఇంకా మంచిగా వెరైటీస్ కావాలంటే జత మీకు పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత ఇరవై రూపాయల వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. ఇట్లా చూడండి సీజెడ్లో హ్యాంగింగ్ కానీ ఎంత క్వాంటిటీస్ ఉన్నాయి. డక్ డక్ ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా అవేనండి వెరైటీస్. పేరు ట్వంటీ రూపీస్ వరకు ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడ మనకి చెంపసవరాలు ఉన్నాయండి. థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి చెంపసవరాలు. సీజెడ్లో కావాలంటే మీకు టూ హండ్రెడ్ అలా లాస్ట్ ప్రైస్ అండి మీకు చెంపసవరాలు. వేణీలు ఉంటాయి, వడ్రానాలు ఉంటాయి, కాంబో సెట్స్ ఉంటాయి, సీజెడ్, నక్షి అన్ని రకాల. అంటే ఇక్కడ చూడండి మీకు ఫ్యాన్సీ వెరైటీస్ దొరుకుతాయి. Next one gram gold jewellery దొరుకుతుంది, కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. నేనైతే వన్ వీడియోలో కవర్ చేయలేను కాబట్టి జస్ట్ ఫర్ శాంపిల్స్గా జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే చూపిస్తున్నాను. డైరెక్ట్గా మీరు విజిట్ చేస్తేనే హ్యాపీ అండి. ఎందుకంటే ఫర్ సపోజ్ ఇది ఉందనుకోండి, మీరు ఇది పర్చేస్ చేశారు, ఇది మీకు ఎంత రేటు పడుతుంది, ఎంత రేటుకి మీరు అమ్ముకోవచ్చు, సేల్ చేయొచ్చు అని మీకు మొత్తం డీటెయిల్గా బ్యాక్లో రాసిస్తారు. చాలా డీటెయిల్గా అనేది మీకు బిజినెస్ ఎలా చేసుకోవాలి, ఎంత కమ్మచ్చు అనేది కూడా మంచి గైడెన్స్ కూడా ఇస్తారు. సో నెక్స్ట్ బ్యాంగిల్ సెక్షన్కి వచ్చేసామండి. bangles లో ఫస్ట్ ఆఫర్స్ లో ఉన్న దగ్గర నుంచి చూద్దాము. ఈ ఓన్లీ ఫర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇట్లా మీకు two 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 four two six sizes వస్తుంది. ఈ సైజ్ చూపించాను కదా, దాంట్లో ఇవన్నీ కలర్స్ అండి. సో నెక్స్ట్ ఇట్లా కొంచెం మల్టీ కలర్స్ లా కావాలి అనుకుంటే కూడా పర్చేస్ చేయొచ్చు. మీకు ఇందులో కూడా మిక్స్డ్ సైజెస్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడండి, ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయి. Two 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 four two six అట్లా వస్తుంది. బాక్స్ మొత్తం ఓన్లీ మీకు త్రీ హండ్రెడ్ అట్లా పడుతుంది అంతేనండి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు మీకు, అంటే మల్టీ కలర్ లో చూపిస్తా అని చెప్పాను కదా, ఓన్లీ మీకు చూడండి ఎన్ని డిజైన్స్ అంటే ఇందులో కూడా మీకు టూ నెంబర్ ఇట్లా sizes, multi colour all varieties ఉంటాయండి. చూడండి ఇవన్నీ అవే. నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్స్ లో అండి.
మల్టీ కలర్లా కావాలి మాకు, సింగిల్ కలర్ వద్దు అనుకుంటే ఒకటే సైజులో మీకు స్టోన్స్ వస్తాయి అనమాట. అంటే two eight, two four, two six ఇట్లా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చు. చాలా కొత్త వెరైటీస్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ డిజైన్స్లో వస్తుంటది. సో నెక్స్ట్ thread bangles ఉన్నాయి. thread bangles మీద చక్కగా ఇలా స్టోన్ వర్క్ కూడా వచ్చినాయి. ఇందులో ఆల్ కలర్స్ ఉన్నాయి, ఆల్ సైజెస్ ఉంటాయి. మీకు ఓన్లీ ఎయిటీ ఫోర్ రూపీస్ పడుతుందండి ఫోర్ bangles. డబల్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇవి కూడా చూడొచ్చు, మీకు మిక్స్డ్ దాంట్లో ఉంటుందండి. చూడండి, మట్టి గాజుల్లో మిక్స్డ్ అనమాట వెరైటీస్. ఇందులో ఆల్ సైజెస్ ఉంటాయి. సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలంటే సింగిల్ కలర్ కాంబినేషన్లో కూడా ఉంటుంది. ఇవన్నీ అవేనండి మొత్తము. సో నెక్స్ట్ ఇంకా మీకు కొంచెం సెట్స్లో కావాలి అనుకుంటే ఇట్లా మీకు మెటల్లో ఇట్లా సెట్స్ కావాలంటే సెట్స్లో కూడా వస్తుంది. మూడు సైజులు ఆరు కలర్లు, ఒక్కొక్క కలర్కి మీకు మూడు సైజులు అయితే వస్తాయి. ఇది బాక్స్ మొత్తం మీకు ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ అవేనండి. నెక్స్ట్ పిల్లలకి కావాలంటే ప్లాస్టిక్ గోట్లలో ఇది చూడండి, మీకు only one fifty, one sixty, one eighty rupees. చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ మనకి ఇట్లా వెల్వెట్లో కావాలన్నా వెల్వెట్లో కూడా చూడొచ్చు. రెండు డజన్లు వస్తుంది. ఒక్కొక్క సైజుకి మీకు త్రీ కలర్స్ అయితే వస్తాయండి. చూడండి, ఇట్లా మీకు కొంచెం ఆలో ఇట్లా కొంచెం గ్రాండ్గా కనపడాలి అనుకుంటే ఇలా ఇది బాక్స్ మీకు సిక్స్ ఎయిటీ అలా పడుతుందండి. ఇవన్నీ అవేనండి. ఇదిగోండి, ఇట్లా చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంకా పుట్టిన పిల్లలకి జీరో సైజ్ ఉంటుంది. సో నెక్స్ట్ మట్టి గాజులు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ప్లెయిన్ అండి. మీకు ఇందులో ప్లెయిన్లో డజను ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు, పన్నెండు, పదిహేను రూపాయల వరకు కూడా ఉన్నాయి. పూల గాజులు ఉన్నాయి. పూల గాజులు అయితే మీకు పద్నాలుగు, పదిహేను అలా ఇరవై రూపాయల వరకు ఉంటాయి. ఇవన్నీ మనకి పూల గాజుల వెరైటీస్. హైదరాబాద్ కటింగ్ గాజులు కావాలి అంటే కూడా ఉంటాయి. Dozen twenty five, thirty rupees. ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయండి. అండ్ స్టోన్స్ గాజుల్లో కావాలన్నా కూడా చూడొచ్చు. మీకు ఇందులో వెరైటీస్ అనేది నేను కొంచెం చూపిస్తున్నాను చూడండి. మీకు ట్వంటీ ఫైవ్, థర్టీ రూపీస్. ఇదిగో చూడండి, మీరు ఇందులో సెలెక్షన్ చేసుకొని శాంపిల్స్గా మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే ఎన్ని డజన్స్ కావాలి చెప్తే ఇస్తారు. ఇవన్నీ కూడా మీకు two dozen box packing, dozen box packing అయితే వస్తుంది. మీకు పూల గాజుల్లో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డజను నైంటీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇంకా చాలా ఉంటాయి, నేనైతే శాంపిల్స్ గానే చూపించాను మట్టి గాజుల్లో. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చెప్పాలంటే ఫ్యాన్సీ గాజులు ఉంటాయి. అంటే ఎలా అంటే ఇక్కడ హ్యాంగింగ్ bangles, ఇదిగోండి ఇందులో మెటల్ ఉంటుంది, బ్లాక్ మెటల్, సిల్వర్ మెటల్, ఇలా అన్ని రకాలు ఉంటాయి. మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవన్నీ వెరైటీస్. ఇదిగో మీకు ఇంకా ఇక్కడ చూడొచ్చు. ఇదిగో ఇవి అయితే చూస్తున్నారు మీకు టూ జీరో ఇట్లా సైజెస్ ఉంటాయి. ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ సిల్వర్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా ఇదిగోండి బ్లాక్ మెటల్, సిల్వర్, ఎంత స్టాక్ ఉంటుందో చూడండి వీళ్ళ దగ్గర. చాలా చాలా బల్క్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. వీళ్ళు bangles డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. చాలా వెరైటీస్ అయితే మెయింటైన్ చేస్తారు. అంటే ఎప్పటికప్పుడు కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇట్లా మీకు మల్టీ కలర్స్లో ఒకే బాక్స్లో ఏంటంటే మీకు ఆల్ సైజెస్ వస్తాయి. మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి, అప్ టు మీకు చెప్పాలంటే సిక్స్టీ రూపీస్ వరకు, ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ వరకు. ఇదిగో ఇది టూ ఫోర్ టూ ఫోర్లో మీకు చూసారా ఆల్ కలర్స్ వచ్చేసాయి ఒకటే సైజులో. మీరు మళ్ళీ నన్ను ప్రైజెస్ అడగద్దు. ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు, అంటే సింగిల్ సింగిల్గా నేను చెప్తుంది, బాక్స్ మొత్తం కాస్ట్ కాదండి. ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్స్లో, ఇదిగో మల్టీ కలర్ కాంబినేషన్స్లో ఇందులో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఆల్ సైజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడండి, మీకు స్టోన్స్లో ఇందులో సైజెస్ ఉంటాయి, మొత్తం స్టోన్స్లో ఉంటుంది. సిక్స్టీ రూపీస్ పడుతుందండి only twelve twelve bangles only for sixty rupees పడుతుంది అంతే. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఇదిగో ఇట్లా ఫైబర్ ఉంటారు కదా, సో ఫైబర్ ఇందులో మీకు బాక్స్ నైంటీ రూపీస్ నుంచి box two hundred two fifty వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇది కొత్తగా వచ్చిన వెరైటీ అండి, just updated collection, single stone, మొత్తం స్టోను. ఇదిగోండి చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకటే రేటు, ఒకే బాక్స్లో మీకు ఒకటే సైజ్ వస్తుంది, అన్ని కలర్స్ వచ్చినాయంటే. ఇదిగోండి ఇవైతే మీకు లోపలనే వస్తుందండి వర్క్ అనేది, మీకు ఎంత అన్నా కూడా పోదు, చక్కగా ఎనామిల్ వర్క్ లాగా చాలా బాగుంటుంది ఈ వర్క్. ఇదైతే బాక్స్ మీకు త్రీ హండ్రెడ్ అరౌండ్ అట్లా అయితే పడుతుంది. ఇందులో ఆల్ సైజెస్ ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంకొకటి నేను చెప్పే క్లారిటీ ఏంటంటే నేను ప్రైజెస్ అక్కడక్కడ అక్కడక్కడ చెప్తున్నాను, ఎందుకంటే ఇంత స్టాక్లో ప్రతిదీ పర్టికులర్గా ఈ ప్రైస్ ఈ ప్రైస్ అని చెప్తే మనం వీడియో అనేది నేను ఎక్కువ చేయలేను, మీకు ఎక్కువ వెరైటీస్ చూపించలేను. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్గా విజిట్ చేయండి. మీరు నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయండి, అంటే కొత్తగా ఈ షాపు మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇంకో సెక్షన్లోకి వచ్చాము. ఇందులో మీకు ఎట్లా అంటే సెట్ సెట్ తీసుకోవాలి, కానీ మీకు అర్థం కావాలని నేను డీటెయిల్గా ప్రైస్ అనేది చెప్తున్నాను. ఫోర్ bangles సిక్స్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి, టూ డజన్ బండల్ అయితే వస్తుంది. ఇందులో మీకు నవరత్న stone, silver, gold all varieties ఉంటాయి. డబల్ లైన్ స్టోన్ కావాలన్నా, సింగిల్ లైన్ స్టోన్ కావాలన్నా, మల్టీ కలర్ కావాలన్నా చిన్న పిల్లలకి ఆల్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా గోట్లు అంటారు కదా, సో గోట్లు twenty five rupees four bangles నుంచి స్టార్ట్ అయ్యి మీకు four bangles even fifty rupees వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్ అండి. ఇట్లా మీకు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఆల్ కలర్స్ వచ్చినాయి అనుకోండి ఒకటే సైజ్ ఉంటుంది, లేదు ఒకటే కలర్ ఉంది అంటే మిక్స్డ్ సైజెస్ వస్తాయి అన్నమాట. సో ఇట్లా ఇవన్నీ కూడా వెరైటీస్ చూడొచ్చు. ఫోర్ bangles వచ్చినాయి, బండల్ బండల్ తీసుకోవాలి, కానీ ఫోర్ bangles ప్రైస్ చెప్తున్నాను కదా అని ఫోర్ bangles ఇవ్వరు. సో సెట్ సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సైజెస్ ఉంటాయండి మీకు. ఇదిలో కూడా చూడొచ్చు, డబల్ స్టోన్ అంటే మీకు సిల్వర్ గోల్డ్ కలిపి కూడా ఇట్లా మిక్స్డ్ లాగా కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. హ్యాంగింగ్స్లో కూడా వచ్చినాయి ఇట్లా ఆల్ వెరైటీస్ ఇట్లా చూడండి. ఇందులో కూడా ఆల్ సైజెస్, చిన్న పిల్లల సైజెస్. అండ్ ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు చక్కగా ఇట్లా కొత్త వెరైటీ అండి జస్ట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చక్కగా మల్టీ కలర్ స్టోన్ వచ్చింది. ఇదిగోండి మీకు ఇందులో సైజెస్ కూడా వచ్చినాయి చూడండి.
ఒకటే అంటే ఒకటే డిజైన్ లాగా ఉంది కాబట్టి సైజెస్ కూడా వచ్చినాయి. ఇంకా అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మనకి కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి కొంచెం డిస్టర్బ్ చేయొద్దు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్యారంటీ గాజులు అండి. ఇందులో మీకు ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. కొన్నిట్లో ఏంటంటే మనకి ఎయిట్ bangles వస్తాయి, కొన్నిట్లో మనకి ఫోర్ bangles, సిక్స్ bangles, ఇట్లా మనకి గ్యారంటీ కూడా చాలా వస్తుంది అనమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి fancy bangles కానీ ఇవన్నీ కూడా. ఇంకా నేను కలెక్షన్ అనేది జస్ట్ శాంపిల్గా చూపించానండి. ఇక్కడ చాలా అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తున్నాయి. అంటే వీక్లీ వీక్లీ అప్డేటెడ్ కలెక్షన్ వస్తానే ఉంటుంది. జస్ట్ ఫర్ శాంపిల్స్గానే చూపించాను. మీరు డైరెక్ట్గా నేను చెప్తున్నాను కదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోర్కి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ మీకు రేట్స్ గురించి అండ్ ఇంకొకటి ఏంటంటే నేను పర్టికులర్గా ఇది ఈ రేటు ఇది ఈ రేటు అని చెప్పట్లేదు. జస్ట్ శాంపిల్స్గా మీకు నాలుగు గాజులు పదిహేను రూపాయల నుంచి నాలుగు గాజులు యాభై రూపాయల వరకు వెరైటీస్ ఉంటాయని చెప్పాను. అంటే మీరు తీసుకునే డిజైన్ని బట్టి ప్రైస్ ఉంటుంది, కాకపోతే నేను చెప్పిన రేంజ్ మాత్రం పర్టికులర్గా ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు వీడియో డిస్ప్లేలో టూ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకటి ఫ్యాన్సీ స్టోర్ది, ఒకటి bangles ది. మీకు ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్ కావాలంటే ఫ్యాన్సీ స్టోర్కి కాంటాక్ట్ చేయండి, bangles కలెక్షన్ కావాలంటే bangles నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.